ఓకే, నమస్తే కోణేమో. ఏ సత్యనా, అంత బాగా నీ అక్క పో పోరాలతోటి ముచ్చట పెడుతుర్రే.
ఆ. ఆ?
మనిషి ఎక్కడ కనిపిస్తే
అరే ఇక భారతానికి వచ్చాడు కదా, తిరుగుతోడు.
నాకు ఏ మోసం చేయరుగా.
ఇక బ్యాగ్ వేసుకొని తిరిగేటోడు నమ్మద్దు పల్లెటూరులో. గిట్ట నమస్తే మామ అంటారు, నమస్తే
ఎవరో
ఓరి అక్క, మీకు ఏం పనులు లేవే,
అన్న అంటారు.
ఎవరో ఇది ఇది ఎవరు
పని చే ఆ? నేను ఉల్లిగడ్డలు వచ్చాను కొడుకుని.
ఉల్లిగడ్డ కొడుకు నువ్వే రారా, నాకు తెలియదు.
ఆ.
మా ఇంటి పక్కలేనే
అవు నీ అక్క, మీకు ఏం పని లేదా? నేను బోంగా ఐదేళ్ళ కింద ఈయన కూర్చున్నారు ఇదే కైతేనే మీద. నీ అక్క మళ్ళీ వచ్చేటప్పుడు మీరే కలిసారు.
మరి ఆవు
మీకు ఏం పనులు లేవా? నేను మంది కొంపలు ముంచడానికేనా నేను కూర్చోడు?
ఆవు కానీ పని ఉండదు కానీ అట్లా బయట ఎట్లన్నా పని దొరికి లేకపోతే బయట దొరికి
ఆ. ఆ? ఒక్క ఇప్పుడు పని అంటే ఇప్పుడు బాగాలేదు. ఆ. పని. ఆ.
లేని లేని పరిచయాలు చేసుకుంటున్నావు.
ఉమ్.
అసలు నీదే ఊరు?
ఆ.
ఉల్లిగడ్డల లక్షలంటే ఎవర్రా? ఆ? ఈ ఉల్లిగడ్డలు ఎర్రగడ్డలు నమ్మద్దు అన్నట్టు మోసం చేసేవారు కాదు.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ లక్ష రూపాయలు ఆకు లక్ష
ఆ, బ్యాగ్
ఏ
రూపాయలు నాకు వీడు ఎక్కడికైనా వచ్చిందే
ఏ నీ అవ్వ మీరు తాగు.
బ్యాగ్ వేసుకొని పల్లెటూరులో ఇక్కడ కొడితే ఏం లేదు, నువ్వు చక్కగా నీ పని అందరిని మందలించుకుంటూ స్నేహితానే కలిపివా
ఈ జడమున కొడుకు నాకు తెలియదు. ఎవరు దేవుడు అసలు
ఆ.
మాకు తిక్కరాడ నీ ఈత వల్ల కొడతాం చెప్తున్నా.
నమ్మకం అని చెప్పు అందరినీ.
చక్కగా నీ పని
ఏ నీ అవ్వ, అబ్బో నీ అక్క కొంచెం పొంటీలు కొట్టేటట్టే ఉన్నారు. ఏ పిల్లలు అంత మంచిదేనా? ఒరి అక్క రేపేలు బళ్ళు చాలా అవుతున్నాయి, మీకు గుద్ద వాళ్ళు తాగురు. ఈడ కూసుడు కాదు, కంతిలో కూసుడు. ఏ లేదు, మిమ్మల్ని పట్టుకో మిమ్మల్ని పట్టుకొని పీకుడే ఈ కథ. ఒబ్బడు పోకుండా అలాగే మీ సంగతి. ఏ ఆగురి ఆగురి రా. అరే ఏ ఇటు లంబడి నీ అక్క ఆగురి. వాళ్ళు బడికి రానన్నారు, రేపటి నుంచి వస్తా అన్నారు ఆయన. ఆ, ఓకేనా? ఆ, బాల్ ఆ, ఏం కాదు. ఆ, ఇప్పుడు నేను దొరక. ఏ పురగాలు బాగా బ్యాన్ టీరి. నీ అక్క బళ్ళు చాలా అయినాయి, బళ్ళు చాలా అయినాయి నీ అక్క. ఆగు, ఇటురా ఇటురా, మీరు మిమ్మల్ని సార్ దగ్గరికి పట్టుకపోతారు. ఇటురా, ఆగో, ఇటుదే ఇటుదే, నడు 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 నీ అక్క, ఇటురా ఇటురా. ఏ ఇగో ఈ పిల్లగాడు ఎట్లా పోతుండు చూడు బడికి. ఆ? ఆ? అన్ని గీ గీ పిల్లగాడు పోగా వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు నీకు బడికి పోమంటే, బడికి రావంటే రానన్నారా? నీ సంగతి నీ సంగతి బల్లె తీసుకొచ్చి పారదెంగి సార్లకు దొరకబట్టి తాగురే. వాళ్ళ పేరు రాసుకో నువ్వు. ఆ, ఓకే.